హలో అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వారాహి నవరాత్రులు ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాబోతున్నాయి. అంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభము, విశేష పూజ విధానం ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో కొంచెం లాంగ్ ఉంటుంది, దయచేసి అందరూ స్కిప్ చేయకుండా చివరికి చూసి ఈ వారాహి నవరాత్రులు ఈ నెలలో రెండు అమ్మవారి వారాహి నవరాత్రులు రావడం జరిగింది. అయితే ఈ వారాహి నవరాత్రులలో ఎవరైతే చేసుకోవాలి అనుకున్న వారు, నేను పూజా విధానము సింపుల్గా చెప్తాను. తప్పకుండా మీరు కూడా మీ కోరికను బట్టి అమ్మవారికి నవరాత్రులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢ మాసంలో పౌర్ణమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుగుతాయి. అలాగే శరణ నవరాత్రులు, అలాగే మార్గ గుప్త నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి పూజించినట్లయితే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అలాగే నైవేద్యాలు సమర్పిస్తారు. మరి ఉపవాసం ఉంటారు, దీక్షలు కూడా చేపడతారు. అలాగే ఈ ఏడాది ట్వంటీ ట్వంటీ ఫోర్లో వారాహి నవరాత్రులు అంటే ఈ వారంలో అన్న తేదీలు జూలై ఆరు నుంచి జూలై పదిహేను తారీఖు వరకు వారాహి నవరాత్రులు ఉంటాయి. అవి ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారాహి అమ్మవారి ఫోటో తీసుకొచ్చుకొని దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. లేదంటే విడిగా పీట వేసి అమ్మవారి చిత్రపటం అక్కడ ఉంచి పూజలు చేసుకోవచ్చు. పూజ మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టుకోండి. మొదటి రోజు చిత్రపటము ఎక్కడ ఆహ్వానం అంటే ఎక్కడ పెట్టి మీరు పూజ చేసుకోవాలి అనుకుంటున్నారో అదే ప్లేస్లో నవరాత్రులు పూజ అయ్యే వరకు అక్కడే ఉంచాలి. ఎట్టి పరిస్థితులు ఫస్ట్ ఒక రోజు చేసిన తర్వాత ఇంకో రోజుకి ఫోటో వేరే చోటుకి మార్చి పూజ అస్సలు చేయకూడదు. అలాగే అఖండ దీపం తొమ్మిది రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటే పెట్టుకోండి. అయితే అఖండ దీపము పెట్టలేని వారు నిత్య దీపారాధన సరిపోతుంది. కలశం పెట్టుకోవాలా వద్దా అనేది మీ పాత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. లేదా ఇప్పుడు ఫస్ట్ టైం మేము వారాహి నవరాత్రులు పూజ చేసుకుంటున్నాము అనుకున్న వారు చాలా నిష్టగా నియమంగా కలశము ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. దాన్ని కాపాడుకుంటూ ఈ తొమ్మిది రోజులైతే చక్కగా చూసుకోవాలి. అఖండ దీపం తొమ్మిది రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలిగితే అనుకుంటే పెట్టుకోండి. లేదంటే దీప్ నిత్య దీపారాధన సరిపోతుంది. కలశం పెట్టుకోవాలి వద్దు అనే అనేక మీ పాత పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. దీపం ఉదయము వెలిగించిన తర్వాత రోజంతా ఉపవాసం ఉండే సూర్యాస్తం సమయంలో అమ్మవారికి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. అయితే వారాహి అమ్మవారి పూజ విధానం వారాహి అమ్మవారి పూజ విధానం ఏ పూజ ప్రారంభించినా ముందుగా వినాయకుడికి ప్రార్థించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఆచనం చేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి ఫోటోకి ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. ఆ తర్వాత షాడోపచారాలతో పూజ చేయాలి. ఆ తర్వాత అంగపూజ, వారాహి శృతి చదువుకోవాలి. ఇంకా సేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తర కవచం చదువుకుంటూ పూలు కుంకుమతో పూజ చేసుకోండి. లలిత అమ్మవారి నుంచి వచ్చిన వారాహి అమ్మవారు దగ్గర లలిత సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. షాడోసోపచార పూజ అంటే ఇవే మొత్తము పదహారు ఉపచారాలు ఉంటాయి. ఒకటి ఆహ్వానం, దైవాన్ని ఆహ్వానించడానికి. ఒకటి ఆసనము, ఆసనము చూపించాలి, అక్షంతలు సమర్పించాలి. మూడు పాద్యము, పా పాదాల ప్రణాళిక నీరు సమర్పించుకోవాలి. అలాగే ఆర్ద్యము, చేతులు కడుక్కోవడానికి నీళ్లు చల్లుతారు. అయితే ఆచరణ నియమం, దాహం తీర్చుకునేందుకు నీళ్ళు ఇవ్వాలి. స్నానం, అభిషేకం చెయ్యాలి. అలాగే వస్త్రము, దుస్తులు లేదా అక్షంతలు పూలు సమర్పించాలి. యజ్ఞోపవితం, యజ్ఞోపవితం లేదా అక్షంతలు సమర్పించాలి. గ్రంథము, గంధంతో అలంకరించాలి. పుష్పము, పువ్వులతో అలంకరించాలి. ధూపము అగరబత్తులతో వెలిగించాలి. అలాగే ధూపము వెలిగిస్తూ దీపాన్ని భగవంతుడికి చూపించి నమస్కరించుకోవాలి. నైవేద్యం, పండ్లు, పానకము, వంటలు నైవేద్యము కూడా పెట్టుకోవచ్చు. తాంబూలం, ఆకు వక్క తాంబూలం కూడా ఇవ్వాలి. నమస్కారం, శాస్త్రంగా నమస్కారం చేసుకోవాలి. ప్రదక్షిణలు, ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి. అయితే వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకం తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించిన చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదుకి పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఈ ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. మరి పూజ అనంతరం ధూపం వేయడము అత్యంత ముఖ్యమైనది. అయితే దీక్ష నియమాలు, వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్ఠగా చేయాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. స్వాతిక ఆహారం తీసుకోవాలి. అంటే ఆనియన్, ఎల్లిపాయలు అస్సలు యూజ్ చేయదు. ప్రత్యేకంగా దీక్ష చేయలేము అనుకున్న వారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది. వారాహి అమ్మవారికి పూజిస్తే ఏం ప్రయోజనం? లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకారం తగ్గుతుంది. అలాగే కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మను పూజిస్తే పరిష్కారం దొరుకుతుంది. అలాగే వారాహి అమ్మవారికి పూజిస్తే శత్రు నాశనం జరుగుతుంది. అలాగే అమ్మవారు దేవత రైతులు పొలాల్లో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ తొమ్మిది రోజులు పూజ చేస్తే పంట బాగా దిగుబడుతుంది. వారాహి అమ్మవారు దీర్ఘకాలిక వ్యాధులను కూడా ఉపశమనం చేస్తుంది. ఫ్రెండ్స్, అయితే భగవంతుడి కరుణ కోసం పూజలు చేయాలి, కానీ మన కోరిక కోరికలు తీరాలని కాదు. మీరు ఎంత భక్తితో చేస్తే అమ్మవారు అంత భక్తితో మనకి వరాలు తొందరగా కురిపిస్తారు. అయితే ఈ వీడియో తప్పకుండా ఓపికతోటి విని తప్పకుండా ఈ ఆశ ఈ నవరాత్రుల్లో అందరూ కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను.